అందరికీ నమస్కారం. మనం అల్లంపూర్ జోగులాంబ క్షేత్రంలో ఉన్నాం. అల్లంపూర్ జోగులాంబ క్షేత్రానికి రెండు ప్రధానమైనటువంటి విశిష్టతలు ఉన్నాయి. ఒకటేంటంటే అష్టాదశ శక్తిపీఠాలలో ఐదవ శక్తిపీఠం జోగులాంబ క్షేత్రం ఒకటైతే, ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి నవబ్రహ్మాలయాలు ఉన్నటువంటి క్షేత్రం కూడా ఈ జోగులాంబ క్షేత్రమే. అయితే ఇక్కడ సనాతన హిందూ ధర్మంలో భారతదేశ సంస్కృతి సంప్రదాయాలలో స్త్రీలకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ స్త్రీ శక్తికి ప్రతీకగా జరిగేటువంటి అతిపెద్ద పండుగ దసరా నవరాత్రులు, శరన్నవరాత్రులు. ఆ నవరాత్రుల్లో భాగంగా ప్రతి ఏటా జోగులాంబ క్షేత్రంలో కార్యక్రమాలను వైభవపేతంగా నడిపిస్తారు. కాకపోతే ఇక్కడ ఆలయ అధికారుల పర్యవేక్షణ, వాళ్ళ అవగాహన రాహిత్యం వల్ల చే చేయ చేయాల్సినటువంటి కార్యక్రమాలు చేయకపోవడం వల్ల కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ అనేది జోగులాంబ క్షేత్రంలో ఉన్న విషయము ఇక్కడికి వచ్చేటువంటి భక్తులలో దాదాపుగా డెబ్బై నుంచి తొంభై శాతం మంది భక్తులకి సమాచారం లేకుండా పోతుంది. కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి కామాక్షి అమ్మవారు అచ్చం కంచిలో ఉన్నటువంటి అమ్మవారి రూపం ఎలా ఉంటుందో అటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. మంచి వర్చస్సు మరియు విగ్రహంలో ఉన్నటువంటి గంభీరత్వము వచ్చే భక్తులని కట్టిపడేసే విధంగా అమ్మవారి రూపం ఉంటుంది. అటువంటి క్షేత్రాన్ని ప్రతి సంవత్సరం జరిగేటువంటి దసరా నవరాత్రులలో వాళ్ళు దీన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. అంటే అమ్మ స్త్రీ శక్తికి ప్రతీకగా జరిగేటువంటి నవరాత్రులలో కనీసం ఇక్కడ అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు ఏమీ నిర్వహించట్లేదు. కారణం ఏంటి అంటే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఆలయ పాలకవర్గం కానీ, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ అమ్మవారి గురించి ప్రజలకు తెలియకపో తెలియకపరచకపోవడం ఒకటైతే, ఇంకొకటి వాళ్ళు ప్రత్యేకంగా వచ్చే భక్తులకి కొన్ని విశేషమైనటువంటి టెంపుల్ ఇక్కడ ఉన్నాయని చెప్పకపోవడం రెండవది అవుతుంది. అందుకని మేమేం కోరుకుంటున్నామంటే జోగులాంబ ఆలయ మండలిని, ఎండోమెంట్ అధికారుని, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఈవో గారికి ప్రతి సం ప్రతి సంవత్సరం ఎట్లయితే శరన్నవరాత్రులు మీరు జోగులాంబ క్షేత్రంలో నడిపిస్తారో అదేవిధంగా ఆ కంచి కామాక్షి కామాక్షి అమ్మవారి టెంపుల్లో కూడా ఉదయం జరిగే నవావర్చన కార్యక్రమాన్ని ఇక్కడ కూడా నిర్వహించాలని, ఇక్కడ ఈ టెంపుల్ ఉందనేది విషయాన్ని కనీసం భక్తులకి మీరు మౌఖికంగా చెప్పలేకపోయినా కూడా సూచిక బోర్డులనే ఏర్పాటు చేయాలి. కనీసం ఇక్కడ ఒక ద్వారం ఉంటుంది, అక్కడ సూచిక బోర్డులు ఉండవు. జోగులాంబ టెంపుల్ నుంచి వచ్చే ప్రధాన ద్వారం అక్కడ ఉంటుంది. ఆ ప్రధాన ద్వారం నుంచి వచ్చేటప్పుడు కనీసం ఈ ఈ ద్వారం నుంచి వచ్చేటప్పుడు ఇక్కడ జోగ ఇక్కడ కామాక్షి అమ్మవారి టెంపుల్ ఉంది అని చెప్పి ఒక సూచిక బోర్డుని ఏర్పాటు చేసినట్టయితే తెలియని వాళ్ళకి, కొత్తగా ఆలయానికి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి వాళ్ళకందరికీ అమ్మవారి గురించి తెలిసి తెలియవలసి ఉండదు. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి టెంపుల్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అసలు సిబ్బందిని ఎంతమంది పెట్టినారు, రెగ్యులర్గా ఆలయాన్ని ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తున్నారు, ఎన్ని గంటలకు మూస్తున్నారు అనే టైమింగ్ బోర్డ్స్ కూడా ఉండవు. రికార్డులలో మాత్రం సిబ్బందిని పెడుతున్నాం అన్నట్టు, వాళ్ళకి చెల్లింపులు చేస్తున్నాం అన్నట్టు, నగదు బదిలీలు జరిపిస్తున్నాం అన్నట్టు చెప్తున్నారు. కానీ ఎంత ఎంతమంది సిబ్బంది ఉన్నారు, వాళ్ళకి ఎంతెంత చెల్లిస్తున్నారు అనే లెక్కలు బయటకు వచ్చినప్పుడు దేవాలయంలో జరిగేటువంటి కొన్ని విషయాలు ప్రజలకు తెలిసినప్పుడే మీ మీద నమ్మకం వస్తుంది. ఉద్దేశపూర్వకంగా ఈ అమ్మవారిని పక్కకు పెట్టినారనే మాటలు స్థానిక ఉన్నటువంటి భక్తులు కొంతమంది, బయట నుంచి వచ్చే వాళ్ళు కొంతమంది చెప్తున్నారు. మీరు ఆ అపవాదం మీ మీద పోగొట్టుకున్నారు అనుకుంటే ఎక్కడైతే మన కంచి కామాక్షి అమ్మవారి ఆలయం ఉందో ఈ ఆలయాన్ని ఖచ్చితంగా ఇక్కడ సూచిక బోర్డులు ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి పూజారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పరిచారకులుగా ఇంకొక అసిస్టెంట్ పూజారిని పెట్టి రెగ్యులర్గా ఇక్కడ వచ్చే భక్తులకు మంత్రోచ్చరణ మంచిగా నేర్పించే నే నేర్చుకున్న వాళ్ళు మంత్రోచ్చరణ మంచిగా పలికే వాళ్ళని పూజారులుగా మళ్ళీ నియమించి ఈ కార్య ఇక్కడ ఉన్నటువంటి కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ని పెద్దగా చేయాలని కోరుకుంటున్నాం. హిందూ సమాజానికి, హిందూ ధర్మరక్ష పరిరక్షకులకు ఒక సూచనని హెచ్చరికం చేస్తున్నాం. ఏంటి అంటే జోగులాంబ క్షేత్రంలో ఉన్నటువంటి నవబ్రహ్మాలయాలలో నవబ్రహ్మాలయాలలో బాలబ్రహ్మేశ్వర స్వామితో పాటుగా తారక బ్రహ్మ అని ఒక ఆలయం ఉండేది. మనం చూస్తున్నాం ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఏదైతే ఆలయం ఉందో అదే తారక బ్రహ్మ దేవాలయం. అయితే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది అన్య మతస్థులకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ ఆలయాన్ని ఆక్రమణ చేసే దానిలో భాగంగా అక్కడ ఉన్నటువంటి తారక బ్రహ్మ శివలింగాన్ని అక్కడ నుంచి పెకిలించి ఇంకొక చోట పెట్టడం జరిగింది. భవిష్యత్తులో ఇప్పుడు కనుక కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ని మనం భక్తులకు పరిచయం చేసి అక్కడ పూజలు నిత్య కైంకర్యాలు కనుక మంచిగా జరగకపోతే భవిష్యత్తులో తారక బ్రహ్మ ఆలయాలు ఎట్లయితే విగ్రహాన్ని కదిలించినారో వచ్చే రోజులలో కూడా అమ్మవారి గురించి కూడా అమ్మవారి మనుగడ కూడా అది ప్రశ్నార్థకంగా మారి అమ్మవారి మనుగడను కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఆలయ అధికారులు ఖచ్చితంగా తారక బ్రహ్మ ఆలయానికి పట్టిన దుస్థితిని కంచి కామాక్షి అమ్మవారికి పట్టకుండా ముందు జాగ్రత్త పడి, ఇంకొకటి ఏంటంటే పురాణం నుంచి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి రహ దారి ఇది టెంపుల్. ఇక్కడ ఒక దర్గా ఉందనే కారణం చేత దాన్ని అటు తిప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆలయం ముందు ద్వారం నుంచి వచ్చినట్లయితే మీరు ప్రచారం చేయకపోయినా, సూచిక బోర్డులు ఏర్పాటు చేయకపోయినా ఈ ద్వారం నుంచి వచ్చినట్లయితే వచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడ అమ్మవారు ఉన్నారనే విషయం తెలిసిపోయేది. కానీ మన దురదృష్టవశాత్తు గత పాలకులు చేసినటువంటి కొన్ని రాజకీయ మత సంస్తు సంతుష్టీకరణ కార్యక్రమాల వల్ల ఇది మనుగడలు లేకుండా పోతుంది. కాబట్టి దే దేవాలయ అధికారులకు, ఎండోమెంట్ ఆఫీసర్లకు, అక్కడ ఉన్న వాళ్ళకందరికీ ప్రత్యేకమైన విన్నపం ఏమంటే జరిగే నవరాత్రి ఉత్సవాలలో అమ్మవారికి అక్కడ జోగులాంబకి ఏ విధంగా అయితే నవావరణ అర్చనలు అవి జరుగుతున్నాయో సంవత్సరం మొత్తం జరగకపోయినా పర్లేదు, కనీసం ఈ తొమ్మిది రోజులు శరన్నవరాత్రుల్లో ఈ ఖడ్గమాల లాంటివి కానీ, త్రిశతి లాంటివి కానీ, నవావరణ అర్చనలు కానీ జరిపించాలని కోరుకుంటూ ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని రేపు జరిగేటువంటి నవరాత్రులకి అమ్మవారి దగ్గర కూడా అలంకరణలు మరియు ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసి వచ్చిపోయే భక్తులకి సూచిక బడులను ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని అధికారులని వినియోగించుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జోగులాంబ.